అందరికీ నమస్కారం. ప్రతిరోజు మనం వారాహి అమ్మవారి మంత్రాలైతే ఎలా చెప్పుకుంటూ ఉన్నామో, ఈరోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి పౌర్ణమి మహామంత్రంతో పాటు రెమెడీ కూడా తెలియజేయబోతూ ఉన్నానండి. కోట్ల అప్పులు ఉన్నా కూడా తీరిపోయే అద్భుతమైన కుబేర పౌర్ణమి రెమెడీ అండి. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, ఎక్కువ ఖర్చు పెట్టే పని కూడా లేదనమాట. ఒకే ఒక్క బిర్యానీ ఆకుతో మీకున్న అప్పులు మొత్తం తీరిపోయే అద్భుతమైన పవర్ఫుల్ రెమెడీని తెలియజేయబోతూ ఉన్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుసు, మనం వారాహి అమ్మవారి మంత్రాలు అనేది చెప్పుకునేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన పౌర్ణమి, అమావాస్య, పంచమి తిథుల్లో మనం జపించే మంత్రాలకి ఇంకా ఎక్కువ పవర్ ఉంటుందని, ఆ తల్లి తొందరగా మన కోరికల్ని, మన విషెస్ని, మన సమస్యలన్నీ తీరుస్తుందని కూడా తెలుసు. ఎన్నో వీడియోస్లో చెప్పుకొని ఉన్నాం కదా. అలాగే ఈరోజు పౌర్ణమి రెమెడీ. చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోయి చాలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ వాళ్ళ అప్పులు తీరిపోయి ఆనందంగా ఆరోగ్యంగా ఉండటం కోసం అయితే ఒక చిన్న బిర్యానీ ఆకు రెమెడీ అనేది చెప్తూ ఉన్నానన్నమాట. ఇది మనీ మేనిఫెస్టేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి యూనివర్స్ కూడా దీనికి సహకరిస్తుంది. యూనివర్స్ కూడా మనం దీనిలో భాగంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మనం వరాహి అమ్మమ్మ అమ్మవారి మంత్రాన్ని యూస్ చేస్తూ ఈ యొక్క రెమెడీ అనేది చేయటం అనేది జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా ఈ రెమెడీ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈరోజు సాయంత్రం పూట పడుకోబోయేలోపు ఎప్పుడైనా మనకి పౌర్ణమి గడియలు ఉన్నంతసేపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఇవాళ కుదరలేదు మాకు ఎలా అనుకునే వాళ్ళు మిగతా ఏ రోజుల్లో అయినా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే అమ్మవారికి ఇష్టమైన తిథి కాబట్టి పౌర్ణమి రోజున ఇప్పుడు చేసుకోండి అని మీకు ప్రత్యేకంగా ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. అయితే దీనికోసం మీరు వేరే ఏమి కొని అవసరం లేదండి. మన ఇంట్లో ఉండేటువంటి నార్మల్గా మనం యూస్ చేసేటువంటి ఒకే ఒక్క బిర్యానీ ఆకుతో మనం ఈ రెమెడీ అనేది చేయబోతూ ఉన్నామన్నమాట. అయితే మీరు తీసుకునే ఆకు అనేది చక్కగా నీట్గా ఉండాలి. ఎక్కడ చినిగిపోయి అతుకులు కానీ లేదా హోల్స్ లాంటివి లేకుండా ఆకు అనేది ఎంతో నీట్గా ఉండేలాగా ముందుగా చూసుకోవాల్సి ఉంటుందండి. దీనికోసం ముందుగా అయితే ఒక ఆకు తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే, మీ దగ్గర ఏదైనా సరే ఒక గ్రీన్ కానీ బ్లూ కానీ ఎల్లో ఏదో మీకు పింక్ మీ దగ్గర ఉన్న పెన్ను తీసుకోండి. బ్లాక్ అనేది అస్సలు యూజ్ చేయొద్దండి. రెడ్ కూడా అవాయిడ్ చేయటం మంచిది, కానీ తప్పదు అనుకుంటే వాడండి. బ్లాక్ అయితే అస్సలు యూజ్ చేయవద్దనమాట. మ్యాక్సిమం గ్రీన్ కలర్ పెన్ను ఉంటే యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక బిర్యానీ ఆకు, ఒక పెన్ను, ఈ రెండిటితోటి మనం ఈ పరిహారాన్ని తెలియజేయబోతూ ఉన్నాము. ముందుగా ప్లెజెంట్గా ఒక్క ఐదు నిమిషాలు మన బాల్కనీలో కానీ ఏదైనా లివింగ్ ఏరియాలో పీస్ ఆఫ్ మైండ్తో ప్రజెంట్గా కూర్చొని మీకున్న అప్పులు, సమస్యలు, బాధలు, అనారోగ్యాలు ఏవైనా సరే మొత్తం తీసివేయమని మనం యూనివర్స్కి కృతజ్ఞత అనేది తెలియజేయాలన్నమాట.
అంటే మనసు ప్రశాంతంతో వేడుకోవాలి. తరువాత ఏం చేస్తారంటే మీరు తీసుకున్న ఒక బిర్యానీ ఆకు ఉంది కదా, ఆ ఆకు పైన ఏం చేస్తారంటే ఓం శ్రీం ఓం శ్రీం, మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తున్నానండి. బిర్యానీ ఆకు దానిపైన ఇలా మంత్రాన్ని, బీజాక్షర మంత్రం, వారాహి అమ్మవారి బీజాక్షర మంత్రాన్ని రాసుకోండి. అలా రాసుకున్న తర్వాత చక్కగా మీరు ముందు మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మీ సమస్య అనేది తీర్చమని, మీ అప్పుల సమస్యలు తీరిపోవాలి, మీ అనారోగ్య సమస్యలు అనేవి తీరిపోవాలని వారాహి అమ్మని వేడుకోండి. అలాగే మీకు యూనివర్స్ కూడా కృతజ్ఞత అనేది తెలియజేయండి. ఎందుకంటే ఆ లీఫ్ ఏదైతే ఉందో బిర్యానీ ఆకు అనేది మన సమస్యలన్నిటివంటిని దూరం చేసేటువంటి శక్తి అనేది ఆకుకు ఉందన్నమాట. అలాగే అమ్మవారి మంత్రాన్ని కూడా రాసేటప్పుడు, రాసిన తర్వాత కూడా మొత్తం కలిపి నూట ఎనిమిది సార్లు అయినా సరే మంత్రాన్ని చాట్ చేయటానికి, జపించటానికి ప్రయత్నం చేయండి. ఎంతోమంది జీవితాల్లో వెలుగును నింపిన అమ్మవారి బీజాక్షర మంత్రం మీ అందరి జీవితాల్లో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని అన్నిటినీ కలుగజేస్తుందని పూర్తి నమ్మకంతో ఈ ఒక్క ప్రయత్నం అయితే చేయండి. అలా చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ ఆకుని మీ యొక్క లాకర్లో, అంటే బీరువాలో కావచ్చు, లేదా మనీ పెట్టుకునే చోటు కావచ్చు, మీ పౌచ్లో, పర్సులో కావచ్చు, లేదు జేబులో అయినా సరే పెట్టుకోండి. ఖచ్చితంగా వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ యొక్క సమస్యలు, అంటే మీ ఆర్థిక సమస్యలు, డబ్బుపరమైన సమస్యలను మొత్తాన్ని కూడా ఆ తల్లి తీర్చేస్తుందన్నమాట. ఎందుకు అంటే అమ్మవారి మంత్రానికి ఉన్నటువంటి శక్తి అనేది అంత గొప్పది. అలాగే మనీని అట్రాక్ట్ చేస్తుంది. ఎందుకంటే మనం ఆ బిర్యానీ ఆకుపైన అమ్మవారి మంత్రాన్ని రాసుకున్నాము. ఆ బిర్యానీ ఆకుకి ఏంటంటే మన మ్యాగ్నెట్, అయస్కాంతం లాగా డబ్బుని ఆకర్షించేటువంటి శక్తి అనేది ఉంది. ఎప్పుడైతే మనం ఈ యొక్క ఆకుపైన మంత్రాన్ని రాసామో దానికి ఉన్న పవర్ అనేది ఇంకా పెరిగిపోతుందన్నమాట. అలా చేయటం వలన ఏం జరుగుతుందంటే మనీ అనేది మీకు అట్రాక్ట్ అవుతుంది. డబ్బు వలన మనకు వచ్చే సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఎంతో ఆనందంగా ఉండటానికి మనకి సహకరిస్తుందన్నమాట. మీ అందరికీ కూడా వీడియో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇలా మీ పర్సులో ఎన్ని రోజులైనా కూడా ఆకుని పెట్టుకోవచ్చు అన్నమాట. లేదు ఏదన్నా నలిగిపోయింది అనుకుంటే మళ్ళీ కొత్తగా రాసి పెట్టుకోవచ్చు. ఇలా పౌర్ణమి రోజున చేయటం అనేది మనకి వందకి వంద శాతం, టూ హండ్రెడ్ పర్సెంట్ మనకి మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా మీ సమస్యలు, మీ ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవటానికి ఈ ఒక్క రెమెడీని ట్రై చేయండి. Thanks for watching this video. స్వస్తి.